ఎన్నో కష్ట నష్టాలలో నాకు ఒక చిన్న గాయం జరిగినా భరించకుండా వాళ్ళ గుండెల పైన పెట్టుకొని మోసినటువంటి రాయచూడి నియోజకవర్గ కార్యకర్తలకు వైఎస్ఆర్ సిపి నాయకులకు పాదాభివందనాలు చేస్తూ ఎన్నో ప్రమాణాలు చేసి నిలబెట్టుకున్నాను ఈ రోజు యువత జై జగనన్న అని చెప్పి కిలోమీటర్ల పొడుగున పరిగెత్తిన యువతను చూశాను రాయచూడి నిజా కోర్గాన్ని మనము జగన్మోహన్ గారి దయవన్న జిల్లా కేంద్రం చేసుకోగలిగినాం అదే రకంగా దాదాపుగా మూడు నుంచి నాలుగు వేల యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఒక పరిశ్రమ తీసుకొస్తాను అని చెప్పి ఈ రోజు ఆ నేతాజీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా తెలియజేస్తున్నా బ్రిటిషర్స్ కాలం నుంచి ఒక చిన్న బంగ్లా కూడా లేదు మన రాయచూట్లో ఈ రోజు ఎస్పీ కార్యాలయం కలెక్టర్ కార్యాలయం కార్యాలయం అలాగే శిల్పారామం ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ గెస్ట్ హౌస్ నగర వనం ఇలాంటివి ఎన్నో మార్పులు తీసుకొచ్చాం రాబో రోజులలో నా పైన నమ్మకం ఉంచినటువంటి ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా ఊపిరినంత వరకు రాజకీయాలలో అని చెప్పి అందరికి ప్రమాణం చేసి చెప్తూ ఇప్పుడు గౌరవనీయులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిగా కోరుతున్నాను